మనం ఎవరూ కూడా ఆ అంతరాలయం దాకానే వెళ్ళగలం. గర్భాలయంలోకి వెళ్ళాలంటే ఆయన అనుమతిస్తేనే నేను వెళ్ళాలి, లేకపోతే నేను కూడా వెళ్ళడానికి లేదండి. మా గుళ్ళో అయితే నేను వెళ్ళిపోతాను, కానీ వారి గుళ్ళోకి వెళ్ళాలంటే నేను ఆయన అనుజ్ఞ పొంది లోపలికి వెళ్ళాలి. వెళ్ళి లోపలికి ఏం చేయాలి? రెండు పాదాలకి నమస్కారం చేసుకోవాలి. ఎవరికి ఉంది ఆ అధికారము? అర్చకులకే ఉంది. అంచేత ఇక్కడ అర్చకుల గురించి కూడా చెప్పబడింది ఒక విషయం. ఏమని? అర్చకస్య హరి సాక్షాత్ చరరూపీ నసంశయ. మనం ఏదో అనుకుంటామండి అర్చకులంటే స్వామివారి యొక్క ప్రత్యక్ష రూపమే అర్చకుడు. మనం సరదాగా వేళాకోళాడుతూ ఉంటాం, ఎన్నో సందర్భాల్లో ఏవో వారితో కొన్ని కొన్ని సంతోషకరమైన విషయాలు చర్చిస్తూ ఉంటాం. నిజానికి లోపల భంగిమలో ఉన్నటువంటి ఆ సంతాన గోపాల స్వామి మన మధ్య తిరుగాడే రూపం ఎవరయ్యా అంటే మన రాముగారి. ఇక్కడ అర్చకులే. ఎందుకంటే మన విన్నపాలన్నింటినీ కూడా లోపలికి తీసుకెళ్లాలంటే ఎవరి వల్ల అవుతుందండి? అర్చకుడి వల్లే అవుతుంది. మీరు ఒక పుష్పం తెచ్చారు, ఆ పుష్పాన్ని వచ్చి రాముగారి చేతిలో పెట్టారు, ఆయన తర్వాత పెడతాలేమా అని అక్కడ పెట్టారనుకోండి, అది అక్కడే ఉంటుంది. ఆయన దాన్ని తీసుకెళ్ళి పాదాల దగ్గర పెడితే మనం తీసుకొచ్చిన పుష్పం పాదాలకు చేరాలి. ఎవరి ద్వారా? అర్చకుల ద్వారా చేరాలి. అందుకని ఆయన అనుగ్రహం పొందాలంటే ఈయన అనుగ్రహం పొందాలి ముందు మనం. ఈయన అను-, అనుబంధం ఈయనతో ఉంటే మనం నేరుగా లోపలికి ఎంత పెద్ద అప్లికేషన్ అయినా పెట్టేయచ్చు. మా అబ్బాయి పెళ్ళి అవ్వాలి, మా అమ్మాయి పెళ్ళి అవ్వాలి, మా వ్యాపారం అని అంటూ అంటుకుంటూ ఉంటాం కదా. ఇవన్నీ కూడా ఈయన ఒక సంకల్పం చెప్తారు. వ్యాపారాభివృద్ధ్యర్థం కుమారస్య కళ్యాణ సిద్ధ్యర్థం కుమార్యాయ వివాహ సిద్ధ్యర్థం, ఏవో కొన్ని మంత్రాలని సంస్కృతంలో మన యొక్క కోరికల్ని మన యొక్క ఇబ్బందుల్ని అన్నీ కూడా ఒక మంత్రంగా తయారు చేసి ఈ పుష్పాన్ని తీసుకెళ్ళి లోపల పాదాల దగ్గర వేస్తారు. ఏమని? భక్త జనాన ఈప్సితార్థ ఫలసిద్ధ్యర్థం. వీళ్ళందరి కోరికలు ధర్మానికి విరోధంగా లేనటువంటి కోరికలన్నీ కూడా నీ యొక్క పాదసేవ చేసి తద్వారా వచ్చే ఫలితాన్ని వాళ్ళకి ఇవ్వాలి అని ఈయన ఆర్డర్ చేస్తారు. ఈయన అభ్యర్థించరండి, ఎందుకంటే ఈయన పోస్ట్ పెద్దది అక్కడ. చేతంటే భగవంతుడి దగ్గరికి వెళ్ళి పాదాలని ఆ పాదాల దగ్గర పుష్పాన్ని వెయ్యాలి అంటే అంతటి అధికారాన్ని కలిగిన వాళ్ళు అర్చకులు. అంచేతే అర్చకులతో నీ పాద అర్చకులతోడ నెయ్యము వలదు అని కదా. అర్చకులతోటి నేను కలహం పెట్టుకొని ఎప్పుడు కూడా వారి యొక్క సాన్నిహిత్యాన్ని పొంది నేను పాదసేవ చేసుకుంటాను అని చెప్పటం. ఇటువంటి పాదసేవ చేసేటువంటి గొప్పనైనటువంటి అవకాశం అర్చకుడికే ఉంది ఇక్కడ. అందుకనే అర్చకుల ద్వారా మనం గోత్రనామాలు అవి చెప్తూ ఆ పాదాల దగ్గర పుష్పాన్ని వేసేటువంటి ప్రక్రియ మనం చేస్తాం. అలాగే ఇక్కడ చాలామంది నమస్కారాలు చేస్తూ ఉంటారు. ఈ నమస్కారం అనేటువంటిది ఈ యొక్క పాద సేవలో ఉండేటువంటి సేవ. దండం పెట్టుకోండి అంటే నమస్కారం అండి అంటారు ఒకళ్ళు. ఒకళ్ళేమో నడుం కొంచెం బెండ్ చేసి ఒక స్టైల్గా నమస్కారం పెడుతుంటారు. ఒకళ్ళు నమస్తే అండి అంటారు చేయి పైకెత్తి, రాజకీయ నాయకుడిలాగా. ఒకళ్ళు నమస్కారం ఒక్కో రకంగా చెబుతారు. నమస్కారం అనేటువంటిది ఎనిమిది రకాలు చెప్పబడిందండి. ఎనిమిది కూడా పొలైట్ వేస్, అంటే గౌరవప్రదమైన భక్తి నమస్కారము అని. వరస, శిరస, దృష్ట్యా, మనస, వచస తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామి సహ అష్టాంగ ఉచ్యతే. ఈ మాటలకు అర్థం ఏంటంటే అండి, మనం నమస్కారం ఎలా చేసుకోవాలో చెప్తోంది. చాలామంది వందకు తొంభై మంది ఎలా నమస్కారం చేస్తారో చెప్పండి మీరు ఒకసారి. నేను వచ్చి నుంచున్నాను అక్కడ, నాకు నమస్కారం చేయాలి, ఎలా చేస్తారు? ఇలా దండం పెట్టుకుంటారు. అట్లా కాదండి. కుడి చేత్తో కుడి కాలు వైపుకి, ఎడమ చేత్తో ఎడమ కాలు వైపుకి నమస్కారం చేసుకోవాలి. అంటే ఎలా వస్తుంది చెయ్యమంది? ఇంటూ మార్కులో వస్తుంది. కుడి చెయ్య పైన రావాలి. కుడి చెయ్య పైన వచ్చి ఇలాగా కుడికాలు అవతల వ్యక్తికి నమస్కారం చేసేటువంటి పాదము ఎక్కడుందో అక్కడ కింద ఉన్నటువంటి భూమికి నమస్కారం చేయాలి. మళ్ళీ పాదాలకు నమస్కారం చేయకూడదు. అలా చేశారనుకోండి, ఆ వ్యక్తి చేసినటువంటి పుణ్య ఫలితం అంతా కూడా మీరు పట్టుకుపోతారు. అలా అని చెప్పి రేపు నుంచి రవి గారు కలిపిసుకేకండి, నాకు కాదు, నా వల్ల కాదు, నేను ఎక్కడి నుంచి మళ్ళీ పారిపోతాను. ఎప్పుడైనా ఎదుటివారికి నమస్కారం చేయాలంటే పాదములు ఉన్న చోటుకి నమస్కారం చేయాలి తప్ప నేరుగా పాదాలు పట్టుకోకూడదు. అలా పట్టుకుంటే వారు చేసినటువంటి పుణ్యప్రదమైనటువంటి క్షేత్ర దర్శనటువంటి అవకాశం, భాగ్యం భక్తులకు వచ్చేస్తుంది. స్వామీజీలు ఎవరు కూడా పాదాలకు నమస్కారం చేయరు. పాదాలు రెండు పాముకోళ్ళు బయట పెట్టి దండం పెట్టుకుని దండం పెట్టుకుంటారు. ఎందుకంటారంటే ఆ యొక్క అనుష్ఠాన ఫలితం బటన వేళ్ళకి ఉంటుందండి. బటన వేళ్ళు ఉంటుంది, మన రెండు బటన వేళ్ళ ఉంటుంది క్షేత్రాలు తిరిగిన ఫలితం. అంచేతే మనకి ఎప్పుడైనా పాద ప్రక్షాళన అనేటువంటి కార్యక్రమం చేసినప్పుడు స్వామివారి పాదాలు కడిగినప్పుడు కుడికాలు ఎడమకాలు బటన వేలు కడుగుతారు. అక్కడ ఏముంటాయి? నమోస్తనంతాయ సహస్రమూర్తయే సహస్రపాద క్షీరోర్బాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః అని బ్రహ్మోవాచ విష్ణు సహస్రనామంలో చెప్పబడింది. ఆయన విష్ణుమూర్తి వారి పాదాలని కడిగి ఆ నీళ్ళని శిరస్సు మీద వేసుకున్నారు. అంచేతే మనకి పాటలో కూడా బ్రహ్మ కడిగిన పాదము అని వచ్చింది. ఎంచేతంటే అది మొట్టమొదటిగా బ్రహ్మే కడిగినటువంటి పాదం. ఎవరు అంతవరకు ప్రక్షాళన చేసే అవకాశం ఎవరికి ఇవ్వలేదు ఆయన. ఎందుకంటే భక్తులు ఎలా తరించాలో ఒక మార్గాన్ని సూచించాలి కనుక ఈ పాదసేవనం అనేటువంటిది ఎలా ఉంటుందో తెలియపరచాలి కనుక ఆ యొక్క అవకాశం బ్రహ్మకి కలగజేశారు స్వామి. అంచేతే అటువంటి పాదాలను ఎవరైతే చూస్తారో, ఎవరైతే శరణాగతి వేడుకుంటారో, పాదాలు చూసినప్పుడు ఆ పాదాలకి నేను సేవ చేస్తున్నానని నమస్కారం చేసుకోవాలి.
గుళ్ళోకి వస్తారు చాలామంది, కళ్ళు మూసి దండ పెట్టేస్తారు లాగా. ఆ కళ్ళు మూసిన లోపల ఎన్ని కోరికలు కోరేసుకుంటారో మాయదారి కోరికలు. ఆ కోరికలకి ఒక అంతు వంతు ఉండదు. ఆ కోరికలు వింటే స్వామి పారిపోతాడేమో భయం వేస్తుంది ఒకసారి. సహజంగా మానవులం కదా అంటే ఇక్కడికి వచ్చి కోరుకుంటే ఆయన ఏదో కోరిక, ఇన్ని అప్లికేషన్లు పెడితే ఒకదానికైనా టిక్కెట్టుకుని ఉంటాడా అని మనం మానవ తాపత్రయం. సహజంగా ఏదో మనం సేవ చేస్తూ ఉంటాం. ఆ సేవ చేసినప్పుడు స్వామివారికి ఎన్నో కోరికలు చెప్పుకుంటూ ఉంటాం. ఇన్ని కోరికలు చెబితే ఒక కోరికకైనా ఆయన తీర్చకపోతాడా అని మానవతావాదం, మన భక్తి అది. అయితే ఈ భక్తిలో మొట్టమొదటిగా మనం కోరుకోవాల్సింది నేను చెప్పమంటారా? భక్తులందరూ కూడా వినాలి ఈ మాట. దేవాలయంలోకి వచ్చిన వెంటనే స్వామికి దండ ఎలా వేశారు, మంచి దండ వేశారా, అలంకారం బాగా చేశారా, మనం వేసిన దండ వేశారా, మనం వేసిన నక్లీసు ఎదురుకుండా కనబడుతుందా లేదా, కానీ కొంచెం పైకేయండి రాము గారు, ఆ నక్లీసుని పైకేయండి అంటాం సహజంగా. కానీ దేవాలయంలోకి వచ్చేటప్పుడు మొట్టమొదటిగా భక్తుడు కోరవలసిన కోరిక ఏమిటో చెప్పమంటారా? స్వామి, నీకు కైంకర్యాలన్నీ బాగా జరుగుతున్నాయా, అలా జరగాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు నీకు నివేదన చేశారా స్వామి అని మనసులో అడగాలట. ఇప్పుడు నేను వస్తే ఏమడుగుతారు మీ అందరూ? ఆ గిరీశ్వరి గారు ఉన్నారు, ఏమంటారు? ఏమంటారు రవి గారు బాగున్నారా, ఎప్పుడు వచ్చారు, బాగున్నారా అని అంతా, ఇక్కడ మీకు అన్నప్రసాదం అది బాగుందా, మీకు వసతి అది బాగుందా అని అడుగుతారు సహజంగా. రాజలక్ష్మి గారు అలాగే అడుగుతారు, ఏమన్నా ఎప్పుడు వచ్చారండి, ఏమన్నా తిన్నారా తాగారా, రండి మా ఇంటికి రండి ఒకసారి, అక్కడ మీకు వేడి వేడి ఇడ్లీ వేసి పెడతారంటారు. ఉన్నారా తిన్నారా అని మన మానవతావాదంగా ఒక భక్తి భావంలో గురువులను లేకపోతే ఎవరినో గొప్పవారినో కలిసినప్పుడు మనం అడుగుతూ ఉంటాం. అలాగే స్వామిని అడగాలటండి. దేవాలయంలోకి వస్తే మొట్టమొదటి మాట అది అది అడగాలట, స్వామి నీకు ఈవేళ నివేదన బాగా ఉదయకాలంలో, మధ్యాహ్న కాలంలో, సాయంకాలంలో నివేదన బాగా జరిగిందా, మంచి పుష్పాలు అలంకారం చేశారా అని స్వామిని నీవు యోగక్షేమాలతో ఉన్నావా అని అడిగి అప్పుడు application number one, application number two, application. అంతేగాని వచ్చిన వెంటనే స్వామి ఎలా ఉన్నారు, నా కోరికలన్నీ కూడా శుభ్రంగా తీర్చేసాయంటే అది స్వార్థం.